హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇక్కడైతే చూసారా, మూలం అయితే లైట్గా పట్టేసిందండి. ఇక్కడ తులసి చెట్టు ఏందండి గుబురుగా అయితే రావట్లేదు, ఇలా ఇలా అయితే పోతుంది వంకలు వంకలుగా. అదే చూపిస్తున్నాను. ఇక్కడైతే ఈరోజైతే ఆలుగడ్డ టమాటా అయితే వండుతున్నానండి. అయితే పొయ్యి మీద వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత బియ్యం అయితే కడుక్కుంటున్నానండి. బియ్యం అయితే పోసాను. ప్లీజ్ వీడియోని అయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ అయితే కావాలి. ఇది చూసిన వాళ్ళన్నా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియోస్ అయితే చేస్తున్నాను కానీ ఒక్క వ్యూస్ అయితే రావట్లేదండి. అందుకే వీడియోస్ అయితే ఉదయం తీస్తున్నాను, మార్నింగ్ ఈవినింగ్ అయితే తీయట్లేదండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అయితే కావాలి. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక్కడైతే సింక్ అయితే లేదండి, ఇంట్లో సింక్ లేదు అనేసి ఈ బట్టలైనా గిన్నెలైనా ఏదైనా ఇక్కడే చేసుకుంటానండి. బట్టలు అయితే ఈవినింగే ఉతికేసుకుంటున్నాను. పొద్దున్నే మార్నింగ్ లేవగానే ఇంక వంట పని స్టార్ట్ చేస్తే తొందరగా అయిపోతుంది అనేసి ఈవినింగే బట్టలు ఉతికేసుకుంటాను. నైటు అన్నం తినగానే గిన్నెలన్నీ అయితే తోమేసుకొని పెట్టుకుంటాను. ఇక్కడైతే బియ్యం అయితే ఇలా అయితే చూసుకుంటాను, చెప్పాను కదా, చేతితో అయితే చూసుకుంటాను, కొలిసి అయితే పోసుకొని. ఇప్పుడైతే వీడియోస్ ఉదయం తీస్తున్నానండి, ఈవినింగ్ అయితే తీయట్లేదు. సపోర్ట్ అయితే చేయండి, కంటిన్యూ అయితే చేస్తాను. ఇక్కడైతే పిల్లలు అయితే లేవలేదండి. మా పిల్లలు అయితే కింద పైన గాలి రావట్లేదని కింద పడుకున్నారు. కూలర్ పెట్టేసి పడుకున్నారండి. కూలర్ తీసాను నేను లేవగానే. ఇక లేవటంతో కొట్టుకోవడం స్టార్ట్ చేశారండి. పిల్లలు ఉన్న వాళ్ళు అంతే కదండి, ఇద్దరు పిల్లలన్నా అంతే. ఇక్కడైతే ఇల్లు అయితే ఊడ్చుకుందామనేసి ఊడుస్తున్నాను. వంట అన్నం ఏమో కూర అయితే పొయ్యి మీద పెట్టేసాను కదా, ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. ఎడ్డున్న నైట్ పెట్టేసింది మా అమ్మాయి ఇక్కడ. ఇవన్నీ తీయంటే తీస్తుంది వచ్చేసి. ఛానల్ని అయితే సపోర్ట్ అయితే చేయండి అండి. వీడియోస్ ఛానల్స్ అయితే పెట్టానండి ఇంతకుముందు. వీడియో తీ మధ్యలోనే ఆఫ్ చేస్తున్నాను, ఎందుకో తెలియదు ఆపేస్తున్నాను. నేను పెట్టిన పెట్టుడికి ఎప్పుడో one year back three years బ్యాకే పెట్టానండి, ఆఫ్ చేశాను. మధ్యలో ఒక ఛానల్ అయితే పోయిందండి. ఇదైతే బాత్రూమ్ అండి చూపిస్తున్నాను. అది రూమ్ అనుకుంటారేమో, బాత్రూమ్ అది అటాచ్డ్ బాత్రూమ్ ఈ రూమ్కి.
బయట అయితే లేదులేండి, ఇంట్లోనే ఉంది. అందుకు సపోర్ట్ అయితే చేయండి. చెప్పే కదా, వీడియోస్ ఛానల్స్ అయితే పెడుతున్నాను, మళ్ళీ పోతున్నాను, ఆఫ్ చేస్తున్నాను వీడియోస్ తీయడం. ఇది కొత్తగా పెట్టినదండి ఛానల్, దీన్నన్నా కంటిన్యూ చేయాలిగా. మీ సపోర్ట్ అయితే కావాలండి. ఈ కంటిన్యూ అయితే చేస్తూనే ఉన్నాను టెన్ డేస్ నుంచి. వ్యూస్ అయితే ఏమీ రావట్లేదండి, అంటే సబ్స్క్రైబర్స్ అయితే అసలు లేరండి. షార్ట్ వీడియోస్ ఏమన్నా పెడితే వస్తారేమో, షార్ట్ వీడియోలు అయితే ఇప్పుడే పెడుతున్నానండి. ఈ సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ మా అబ్బాయి ఇక్కడ కింద పడుకున్నాడుగా, లేచి మళ్ళీ పైన పడుకున్నాడండి. ఇక్కడైతే పక్క అయితే తీయాలి. ఆ రూమ్ అయితే చేసుకున్నాను, ఇక్కడైతే పక్క తీద్దామనేసి మా అబ్బాయిని వీడియో తీయమంటే వాడు వల్ల అయితే కాదులేండి, చిన్నపిల్లగాడే కదా. వీడియో తీయమంటే ఇలా పట్టుకొని అయితే నేను కూర్చున్నాడు. నేనైతే దబదబా బట్టలు అయితే పక్క బట్టలు అయితే మడత పెట్టేసుకున్నాను. ఫ్యాన్ గాలి సరిగ్గా రావట్లేదు అనేసి కూలర్ పెట్టమంటే కిందేసి ఇక కూలర్ అయితే పెట్టుకొని పడుకున్నారు. నేను లేసి పొద్దున్నే తీసేసాను. వీడియో తీయమంటే కాల్ తీసుకుంటున్నారండి. అలా ఇక అదైతే తీసేసి పక్క ఇల్లంతా ఊడ్చేసి వచ్చి ఇక కర్రీ అయితే ఇలా చూసుకుంటున్నాను. అన్నం అయితే పొంగింది. ఇక్కడైతే నిన్న కత్తెర అయితే కుచ్చుకున్నాడండి. ఏదో రిపేర్ చేస్తానని బండిది ఏదో తీయబోయేసి కత్తెర అయితే కుచ్చుకున్నాడు, వాసిందండి. ఈరోజు స్కూల్కి వెళ్ళనని ఇలా అయితే చెప్తున్నాడు వీడియో చూ.
ఇది ఏం చేస్తున్నావు?
తిస్తున్నా తిస్తున్నా.
నీకు దెబ్బ తగిలిందిగా, మరి ఎట్ట తీస్తున్నా చెప్పు. స్కూల్కి అయితే వెళ్ళవు, నేను వెళ్ళను అంటావు, మరి ఇది ఎట్ట తీస్తున్నా?
నేను స్కూల్కి వెళ్ళా.
అయిద్దిగా స్కూల్కి వెళ్ళాలి నాన్న, అట్ట అనకూడదు.
వెళ్ళను.
రేపు హాలిడే మళ్ళీ.
మరి ఇది ఎందుకు లేదు?
ఏంటి ఏముంది దాంట్లో?
అమ్మ అమ్మ ఇది ఉంది. ఐదు దీనికి దీనికి ఏది?
ఏంటిది? బొమ్మలా? ఇయ్యరు దానికి, అది ఇయ్యరు
ఎందుకు?
అంతే. బ్రష్ చేయి, బ్రష్ తీసుకో మరి, బ్రష్ తీసుకో.
నేను బెడ్ చేస్తా అయితే నేను బెడ్ బెస్ట్ చేసుకొని అది చేస్తా.
ఇలా అయితే చేస్తున్నారు. మా అమ్మాయిని అయితే తోలేసి వచ్చానండి. ఈ బట్టలన్నీ సర్దుదామనేసి ఇవైతే కింద వేసానండి. సర్దేశాక మళ్ళీ వీడియో అయితే ఇలా అయితే తీసానండి. ఈ రోజుకి అయితే వీడియో ఇంతేనండి. ఇంత మటుకు అయితే తీసేసాను. మా అమ్మాయిని అయితే స్కూల్కి తోలు వచ్చాకే ఇదంతా తీసేసి ఇదంతా సర్దాక ఇల్లు అయితే శుభ్రంగా కడుక్కున్నానండి. సరేనా, ఈ రోజుకైతే వీడియో ఇంతే తీసానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ అయితే ఉండాలి. మీ అమూల్యమైన కామెంట్ అయితే చేయండి. సరేనా, బాయ్ అండి.